హాయ్ వ్యూవర్స్, మనం నిన్ననే ఒక విషయం చెప్పుకున్నాం. అదేంటంటే కరోనా వలన ఎవరన్నా గనక మరణించినట్లయితే వాళ్ళ అంత్యక్రియలకు సంబంధించి ఇన్నాళ్ళు ఎవరైతే భయపడుతూ ఉన్నారో, బాధపడుతూ ఉన్నారో వారికి ఉపశమనం కలిగించే వార్త అది. ఏంటది? కరోనాతో ఎవరైనా గనక మరణించినట్లయితే ఆరు గంటలు వాళ్ళు మరణించే టైం గనక అయినట్టయితే ఆ తర్వాత వైరస్ అన్నది అసలు ఉండదు అనేసి. అంటే మరణించిన తర్వాత ఆరు గంటల తర్వాత అతనికి అంత్యక్రియలు నిర్వహించే టైంలో పర్లేదు, మన గవర్నమెంట్ చెప్పినట్టుగా ఇరవై మంది, మా అయితే కొంచెం ఐదు పది మంది అట్లా, అంటే ఆ కుటుంబానికి అండగా ఉంటూ అంత్యక్రియలు జరపాల్సినటువంటి విధంగా జరపడానికి ఈ వార్త అనేది దోహదం చేసింది మనకి. కానీ ఇప్పుడు ఏదైతే వార్త నేను మీకు చెప్పబోతూ ఉన్నానో అది వింటే చాలా బాధ కలగవచ్చు మీకు. నిజంగానే మన సభ్య సమాజం అసలు ఎటు పోతుంది ఏంటన్న డౌట్ కూడా మీకు రావచ్చు. ఎందుకంటే హైదరాబాదులో ఇప్పటికే కేసుల సంఖ్య ఏ రకంగా పెరుగుతూ ఉంది ఏంటనేది మనకు తెలుసు. ఇంకా టెస్టుల సంఖ్య కనుక పెంచినట్లయితే ఇంకా కేసుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందన్న విషయం కూడా మనకు అర్థమవుతూనే ఉంది. ఇటువంటి మూమెంట్లో కరోనాతో ఎవరైనా కనుక మరణించినట్లయితే వారికి ప్రాపర్ వేలో అసలు అంత్యక్రియలు చేస్తున్నారా లేదా అన్నప్పుడు అస్సలు చేయటం లేదు. అంటే అసలు చేయటం అనేసి ప్రాపర్ వేలో చేయటంలే. ఎంత దారుణంగా అంటే hyderabad నడిబొడ్డునటువంటి ఎర్రగడ్డ శ్మశాన వాటికలో ఈ కరోనాతో మరణించినటువంటి వారికి సంబంధించి అంత్యక్రియలు జరపాలి కదా. ఇలా అంత్యక్రియలు జరపాల్సినటువంటి దహన సంస్కారాలు ముఖ్యంగా చితి మీద పెట్టారు, కాల్చాలి. అయితే కాటి కాపరి కూడా మరి వాళ్ళు సరిగా పట్టించుకోవటం లేదో లేదంటే కరోనా అని చెప్పేసి భయపడి వెళ్ళిపోతున్నారో తెలియదు, కానీ అంత్యక్రియలకు వచ్చినటువంటి వారిలో వారి మొత్తం అయిన తర్వాత వాళ్ళ బూడిదని సేకరించేసి గంగా జలంలోనే ఎక్కడో కలుపుతారు కదా, ఆ వేళ కూడా మరి వాళ్ళు స్వీకరించట్లేదో మరి ఏమో తెలియదు, కానీ శవాలని ఖాళీ కాలకుండానే అలా వదిలేస్తున్నారట. దీంతో ఆ శవాలు అలాగే ఉండేటప్పటికీ కుక్కలు వచ్చి పీక్కొని తింటున్నాయట. అంత దారుణం ఒకసారి ఆలోచించండి. ఆల్రెడీ కర్ణాటకలో కావచ్చు, మన ఢిల్లీలో కావచ్చు, ఏ రకంగా కరోనాతో మరణించినటువంటి వారి శవాలని పూడ్చారో, ఏ రకంగా రోడ్డు పక్కన వదిలేసారో ఇవన్నీ మనం చూసి బాధపడ్డాం. బతికున్నప్పుడు ఎటు లేదు, కనీసం చనిపోయిన తర్వాత అన్నా సరే కూసింత గౌరవం ఇచ్చి వారిని కనీసం ఆ రకంగా ఖననం చేయటమో లేదంటే కాల్చడమో ఏదైనా చేయవచ్చు కదా, ఎందుకు ఇంత దారుణంగా వదిలేస్తున్నారు, ఎందుకు ఇంత దారుణంగా ఈడ్చుకుంటూ గుంతల్లో పడేస్తున్నారు, అది అనేది మనం మాట్లాడుకున్నాం. మరి ఈరోజు హైదరాబాద్లో ఎర్రగడ్డ శ్మశాన వాటికలో జరిగిందని ఏమనుకుందాం? ఆల్రెడీ బాడీని కట్టెల మీద పెట్టి కాలుస్తూ ఉన్నప్పుడు పూర్తిగా కాలేదాకా అసలు ఎందుకు ఉంచనివ్వటం లేదు?
ఏకంగా కాశీలో సైతం సగం ఖాళీ కాలకుండా ఏవైతే శవాలని ఆ గంగా నదిలోకి వదిలేస్తూ ఉంటారో దీనికి సైతం చరమగీత పాడటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ కావచ్చు, అధికారులు కావచ్చు, ఖచ్చితంగా బాడీ పూర్తిగా కాలిన తర్వాత బూడిద ఏదైతే వస్తుందో అది తీసుకునే వరకు ఉంచాల్సిందని చెప్పారు. ఆ వేలో ఎట్టి పరిస్థితుల్లో కూడా శవాలని సగం ఖాళీ కాలకుండా అయితే కొంచెమైనా సరే గంగా నదిలో కలిపేది లేదని చెప్పారు. అక్కడే అంత ఇదిగా ఆలోచిస్తూ ఉంటే మరి ఇక్కడ ఎంత ఇదిగా ఆలోచించాలండి, ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా వీళ్ళు ఇక్కడ దహన సంస్కరణ నిర్వహించాలండి. వచ్చినటువంటి వాళ్ళేమో కరోనాతో మనిషి చనిపోయినాడు, ఎక్కడ మనకు వచ్చేది ఏంటో భయంతోనే సగం వచ్చి సగం మంది వచ్చి రాక వస్తున్నారు. ఇలా వచ్చినటువంటి వాళ్ళు కూడా చితి మీద పెట్టామా కాల్చామా ఇంకా అయిపోయిందా అని వెళ్ళిపోతున్నారు. మరి కుటుంబ సభ్యులైనా సరే శవం పూర్తిగా కాలేదాకన్నా ఉండి ఆ బూడిద తీసుకోవటం లేదా బూడిద తీసుకోవడం ఇష్టం లేదు, కానీ పూర్తిగా కాలే వరకన్నా ఉండాలి కదా. అల్లుడు పక్క వర్షాకాలమాయే. సో కన్క్లూజన్ ఏంటి ఈరోజు అన్నప్పుడు, అంత్యక్రియల విషయంలో ఆల్రెడీ అలసత్వం ప్రదర్శిస్తూ ఉన్నారు చాలామంది. అలా అలసత్వం ప్రదర్శిస్తున్న వారిలో ఏకంగా దహన సంస్కారాల విషయంలో కూడా ఖాళీ కాలకుండా వదిలేయటం ద్వారా అవి కుక్కలకు ఆహారంగా మారుతున్నాయంటే ఎంత బాధాకరం ఒకసారి మీరు ఆలోచించండి. ఇక మీదటైనా సరే మీరంతా కూడా లాక్డౌన్ నిబంధనలు ఏవైతే ఉంటాయి, గతంలో స్ట్రిక్ట్గా ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసుకుంటూ కరోనా వైరస్ మహమ్మారి బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఇన్ కేస్ మనకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా వచ్చితే మాత్రం జాగ్రత్త, వాళ్ళకి ధైర్యం చెప్పండి, త్వరగా కోలుకునేలాగా చూడండి. ఒకవేళ మన దురదృష్టం కొద్దీ ఎవరైనా తెలిసిన వాళ్ళు కనుక కరోనా వల్ల కనుక మరణించినట్లయితే ఖచ్చితంగా ఖననం చేయటమా పర్ఫెక్ట్ వేలో చేయండి, దాన సంస్కారం నిర్వహించడమా అవి కూడా పూర్తి వేలో చేయండి. అంతే తప్ప ఏది కూడా సగం చేసి సగం చేయనట్టుగా మాత్రం వదిలేయద్దు. అలా చేస్తే నిజంగానే ఆ మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరదు. అదేవిధంగా బయట ఉన్నటువంటి మిగతా మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అంత మంచిది కాదు. అన్నింటికి మించి శవాలను ఆ రకం కుక్కలు పీకు తినడం అంటే అది వినటానికి అసలు వార్త చదువుతుంటే నాకే చాలా బాధేస్తుంది. దయచేసి ఇక మీద ఇటువంటి ఇన్సిడెంట్లు జరగకుండా మన సమాజంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ధర్మం తప్పరని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.